Hi friends, welcome to my channel. దేశ ప్రజలందరికీ ఇప్పుడిప్పుడే మోడీ గారు ఢిల్లీ ఎర్రకోట నుంచి ఆగస్టు పదహైదున ఈ రోజున బ్రిటిష్ రాజ్యం నుంచి స్వాతంత్రం వచ్చిన సందర్భంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కొన్ని కీలకమైన కొత్త సిస్టమ్స్ మొత్తం దేశమంతటా అమలు చేస్తామని చెప్తున్నారు. ఈ కొత్త రూల్స్ అండ్ సిస్టమ్స్ ద్వారా విశ్వంలోనే భారతదేశం నెంబర్ వన్కు పోయేందుకు అన్నీ సిద్ధం చేస్తామని చెప్తున్నారు. ఈరోజు అర్ధరాత్రి నుంచి కొన్ని కొత్త రూల్స్ రాబోతున్నాయి. ఈరోజు స్వతంత్ర దినోత్సవం అయిన సందర్భంగా దేశ ప్రజలందరూ పండుగ చేసుకుంటున్నారండి. బాణసంచా కాలుస్తూ ఉదయం ఏడు గంటల నుంచే నరేంద్ర మోడీ గారు న్యూఢిల్లీ ఎర్రకోట నుంచి స్పీచ్ ఇస్తున్నారు. అన్ని న్యూస్ ఛానల్స్లో కూడా లైవ్ వస్తుంది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కొత్త రూల్స్ ఏం ప్రవేశపెడుతున్నారు ఏంటి అని తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎప్పటికప్పుడు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా తెలియజేస్తున్నాము కదా. వెంటనే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అర్ధరాత్రి నుంచి మొత్తం దేశమంతటా కొన్ని కొత్త రూల్స్ తీసుకొస్తున్నారు. ఇటీవల జరిగిన బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ ప్రధాని పారిపోయిన విషయం తెలిసిందే కదా. బంగ్లాదేశ్ ప్రధానిని తిరిగి బంగ్లాదేశ్కు పంపిస్తూ మొత్తం దేశమంతటా ఆధార్ కార్డు, పాన్ కార్డు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.